Hi friends, welcome to our channel Mittu Smiley Vlogs. నేనైతే వీడియోస్ పోస్ట్ చేయక 1 వీక్ అవుతుంది కదండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, మా స్మైలీ పాపకైతే ఆధార్ కార్డ్ తీద్దామని మేమైతే మియాపూర్ వెళ్ళామండి. అక్కడ మాకు మేము ఉండేదైతే ఇక్కడ గచ్చిబౌలిలో. మేమైతే అంటే మాకు దగ్గరలో ఇక్కడ ఆధార్ కార్డ్ సెంటర్ అయితే లేదండి. ఇక్కడ ట్రాఫిక్లో నిలబడిపోయాము. ఇక్కడ ట్రాఫిక్ అయితే చాలా ఉంది, చూడండి ఎలా ఉందో. ఇదైతే సైబర్ టవర్ అండి. మేము అక్కడ అంటే ట్రాఫిక్ ఉందని అక్కడే ఆగిపోయాము. ఇది సైబర్ టవర్, ఇది మాదాపూర్లో ఉంటుంది. చూడండి ఎలా ఉందో. మేమైతే వెళ్తున్నాము ఆధార్ కార్డు మా స్మైలీ పాప కోసం తీయడానికని. ఫైనల్లీ ఇక్కడికైతే వచ్చేసాము ఆధార్ సెంటర్కి. మా సార్ అయితే వెళ్తున్నారు లోపలికి. నేనైతే లైట్గా కొంచెం వీడియో తీద్దామని వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. అదిగో అక్కడ నించున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మా స్మైలీ పాపది అయితే బర్త్ సర్టిఫికేట్, మా పేరెంట్స్ ఆధార్ కార్డ్ అడిగారు. అయితే మేమైతే ఇచ్చేసాము అవి సర్టిఫికేట్స్. ఇక్కడ మా బిట్ట అయితే అక్కడిక్కడ చూస్తున్నాడు. అక్కడ వాళ్ళు ఎన్రోల్ చేసుకుంటారండి మన డీటెయిల్స్ అన్నీ. ఆధార్ కార్డ్ అన్నీ ఇచ్చేసాము, అయిపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మా వీడియోని అయితే తీయొద్దని చెప్పారు, అందుకని వీడియో తీసుకోలేదు. మా స్మైలీ పాపని ఫోటో తీస్తుంటే ఇక్కడైతే బర్త్ సర్టిఫికేట్ ఇచ్చేసాం. ఫైనల్లీ అయిపోయింది. అయిపోయిన తర్వాత మేము ఇంటికి వచ్చేటప్పుడు ఇదైతే శిల్పారామము, ఇది కూడా మాదాపూర్లోనే ఉంటుంది. సూర్యవంశం సినిమాలో వెంకటేష్ గారు వాళ్ళ మనవడిని వీపు మీద ఎక్కించుకొని తిరుగుతారు కదండి, ఆ షూట్ అయితే ఇక్కడే జరిగింది. సూర్యవంశం సినిమాలో చూసే ఉంటారు మీరు శిల్పారామం అయితే. నేను కూడా అయితే ఒక చిన్న వీడియో తీశాను, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share and subscribe to my channel. Okay, bye friends. Shilparamam అయితే నేను లాస్ట్ వరకు తీయలేదండి, బయట నుంచి వచ్చాం కదా, కొంచెం అయితే తీసాను. ఇదైతే ఏఎంబి మాల్. ఏఎంబి మాల్ అంటే మహేష్ బాబు గారిది. చూపిద్దామని కొంచెం వీడియో తీసాను, చూడండి ఎలా ఉందో. బిల్డింగ్ అయితే చాలా పెద్దగా ఉంటుందండి. ఒక వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.